హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏంటి బ్రదర్ మొహం కనపడాలనుకుంటున్నారా? మొహం మళ్ళీ చూపిస్తాను. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటంటే, ఇది ముందర సీటు మీరు చూస్తున్నారు కదా, చూడ్డానికి చాలా చండాలంగా ఉంది. ఇప్పుడు దాన్ని మార్పించాలి అనుకుంటున్నాను. నేనైతే ఒక 700 నుంచి 1000 రూపాయలు ఎక్స్పెక్ట్ చేస్తాను. ఇప్పుడు ఈ సీటు మార్చడానికి వాళ్ళు ఎంత బిల్లు వేస్తారు అనేది అయితే తెలియదు. ఇది దీని పరిస్థితి. కాబట్టి వెళ్ళి ప్రస్తుతానికి ఈ సీటు మార్చుకునేదాన మళ్ళీ ఓపికగా మనం మాట్లాడుకుందాం. సీట్ అయితే ఎక్స్పెక్ట్ చేసేట్టే ఉంది. ప్రస్తుతానికైతే 1000 రూపాయలకైతే ఇచ్చారమ్మా. మొత్తం ఆటో కూడా అయితే తీసి ఇక్కడ వేసేసాము. దీన్ని తీసుకుని ఆడ ఒక చోట చెత్త కుప్ప చూసి ఆడ పారేయాలి. ఓవరాల్గా సీట్ అయితే చూడడానికి ఈ విధంగా ఉంది. అదే సీట్ ఇలా ఉంది. ఏంటో ఖర్చు మరీ భారీగా పెరిగిపోతుంది కదా. దీనికి మధ్యలో పాకెట్ లాంటిది ఒకటి పెడతాను. ఇది దేనికంటే ఏదైనా చిల్లర చిన్న చిన్న వస్తువులు వేసుకోవడానికి బాగుంటుందని. ఇది అప్పుడప్పుడు ఫోన్ పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది ఇది అంటే, అందుకోసం ఇది. ఈ రోజుకు 3 రోజులు వీడియోస్ పెట్టి ఇప్పుడు అయినా సరే అప్పుడప్పుడు ఏదో ఒకటి రికార్డ్ చేస్తాను. ఇప్పుడు వచ్చేటువంటి కొత్త సమస్య ఏంటంటే, ఇది ఉంది కదా, టోటల్గా చెమ్మగా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఆయిల్ కారుతుంది, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. నాకు తెలిసి ఈ బిట్టు మొత్తం మార్చాలి అనుకుంటున్నాను. ఏం జరుగుతుంది అన్నదైతే తెలియదు, చూద్దాము. వాటి తర్వాత ఇప్పుడు ఇక్కడ తెమ్మ కనిపించేంత మాత్రాన మార్చలా బ్రదర్ అంటే, ఇక్కడ మీకు చూపిస్తాను ఇంటి ముందర. ఇప్పుడు ఇది మనం ఆటో పెట్టేటువంటి ప్లేస్. ఈ ఆటో పెట్టేటువంటి ప్లేస్లో ఇంత ఆయిల్ కారిపోయింది టోటల్గా, ఇది మొత్తం ఆయిల్. ఇప్పుడు దీనివల్ల మళ్ళీ దీనికి ఎక్స్ట్రాగా ఇంకో ఖర్చు బొక్క, కొత్త సీటు అవి ఇవన్నీ కాకుండా ఇప్పుడు ఇది ఇంకో ఖర్చు. అస్సలు మూడ్ బాగాలేదబ్బా, అందుకే వీడియోస్ చేయలేదు. చూద్దాం కనీసం రేపన్నా వీడియో వస్తుందో లేదో.
మొత్తం ఆయిల్ వచ్చేసిందన్న, మొత్తం పాడైపోయింది. ప్రస్తుతానికి డ్రమ్ము, లైనింగ్లు, సిలిండరు మొత్తం కలిపి ఇప్పుడు ఎంత అవుతుంది అనేది మాత్రం తెలియదు. చూద్దాం ఏం జరుగుతుందో. అమ్మా అమ్మగారు, ఇది కొత్తదమ్మా, మొత్తం ఇది వచ్చిన 1200 అంట. ఇక్కడ నుంచి తీసేసినటువంటి సీటును తీసుకొని ఇక్కడ వేసేసాను నేను. ఆల్మోస్ట్ సీట్ ఇక్కడ వేసిందన్న 10 రోజులు అవుతుంది. 10 రోజుల తర్వాత నేనైతే మీకు చూపిస్తాను. మొత్తం చెత్త చెత్త దుమ్ము పట్టిపోయింది కదా. ఇంకా విషయంలోకి వచ్చేస్తే, ఏం బ్రదర్ ఇన్ని సమస్యలు ఉన్నాయి, కొని కొని ఇలాంటి ఆటోను కొనుక్కున్నావు, నీకు వేరే ఏది దొరకలేదా అనేటువంటి డౌట్ మీకు రావచ్చు. దీన్ని ఎందుకు కొనుక్కున్నాను అనేటువంటి విషయం కూడా చెప్తాను. కానీ మొన్న ఈ డ్రమ్ ఉంది అంటే ఈ వీడియోలో మీరు చూసుంటారు. ఈ డ్రమ్ము, స్ప్రింగులు, ఇంకా బ్రేక్ లైనింగ్లు అన్నీ మార్చాను కదా. మొత్తం దీనికి 2200 అయింది. ఇంత ఖర్చు పెడితే కానీ ప్రస్తుతానికి బండి ఇలా ఉంది. ఇదే కాదు, ఇంకో పెద్ద సమస్య ఏంటంటే సింగిల్ హ్యాండ్తో బండి తోలలేని పరిస్థితి. పిన్ సెట్ పోయింది, ఫోర్క్ ఏదో బెండ్ ఉంది. జస్ట్ హ్యాండ్ వదిలినామంటే ఈ పక్కకు పోతా ఉంటుంది బండి. దీంతోపాటు క్లచ్ విపరీతమైన టైట్. క్లచ్ వైర్ అయితే మన తమ్ముడు మార్చాడు. విపరీతమైన టైట్, గట్టిగా పట్టుకునిందన బలమంతా ఉపయోగించి నొక్కితే కానీ కుదరదు. మనం ఎంత బలం ఉపయోగిస్తాం అనేది ఈ నరం మనకు చెప్తాంది. ఈ నరం బాగా తేలుకుందంటే మనం అంత బలం ఉపయోగించామని దాని అర్థం. ఇలా ఉంది పరిస్థితి. ఏంటి బ్రదర్ ఇది నీకు అవసరమా, ఊరికే పెట్టి పెట్టి ఇలాంటి పనికి మాల దానికి డబ్బు పెట్టావు అనేటువంటి డౌట్ అయితే మీకు రావచ్చు. కానీ ఇక్కడ నేను మీకు చెప్పేది ఏంటంటే, నాకు మొదటి నుంచి సంఖ్యాశాస్త్రం పైన పెద్దగా నమ్మకం లేదు. కానీ ఒక 2-3 బండ్లు గమనించిన తర్వాత బండి నెంబర్ విషయంలో ఒక చిన్నపాటి నమ్మకం అయితే వచ్చింది. ఏంటి అంటే, నా వరకు బండి నెంబర్ టోటల్గా 5 వస్తే అది లక్కీగా ఉంది. అలా 5 వచ్చేటువంటి బండి నేను తోలినప్పుడు ఏదో ఒక రూపాయి సంపాదిస్తాను, రూపాయి మిగులుతుంది. ఇప్పుడు దీన్ని నేను ఎలా లెక్క పెట్టానంటే 6 3 9 9 అంటే దీన్ని మనం లెక్కలే తీసుకోం, పక్కన పెట్టేస్తాం. దీని తర్వాత మిగిలిన 7 7 ఉన్నాయి కదా, 7 2 14. ఈ రెండు నెంబర్లు కూడా అంటే మళ్ళీ డివైడ్ చేసి 14లో 4ను 1ని మొత్తం రెండింటిని కలిపితే మనకు 5 అయితే వస్తుంది. మనకు 5 అయితే వస్తుంది. ఇలా చూసుకొని బండి ఓవరాల్ నెంబర్ 5 వస్తుంది. మనం పర్టికులర్గా వెళ్ళి బండి కొనుక్కుంటే కూడా మనకైతే అలాంటి నెంబర్ అయితే రాదు. కాబట్టి ఓవరాల్గా మనకు 5 వస్తుందంటే ఇది మనకు లక్కీగా ఒక రూపాయి సంపాదించి పెడుతుంది అని చెప్పి బండి తీసుకున్నా. తీసుకున్న రోజు నుంచి ఈ రోజు వరకు మనకైతే బండి ఎలాంటి ఇబ్బంది అయితే కలిగించలేదు. ఏదో రూపాయి అయితే సంపాదించుకుంటున్నాం.
కాబట్టి ఈ బండి తీసుకోవడం. నాకు మొదటి నుంచి కూడా ఈ సంఖ్యాశాస్త్రం పైన, మూఢనమ్మకాల పైన నాకు అసలు నమ్మకం ఉండదు. కానీ ఇవి ఎలా వర్క్ అవుతాయని చెప్పి 1, 2, 3 ట్రయల్స్ అయితే వేస్తా అంటాను. ఇలా ట్రయల్స్ వేసి నేను తెలుసుకున్న విషయం, సంఖ్యాశాస్త్రం అన్నది మనిషి పైన కొంచెం ప్రభావం చూపిస్తుంది. ఈ లక్కీ నెంబర్స్ కూడా మనిషి పైన ప్రభావం చూపిస్తాయని నాకు అర్థమైంది. దానివల్లనే ఇప్పుడు ఈ ఓవరాల్గా బండి నెంబర్ 5 వస్తుందని మాత్రమే ఈ బండి తీసుకోవడం. లేకుంటే ఈ బండికి 60,000 పెట్టడం వేస్ట్. ఎందుకంటే ఎప్పటికీ ఈ రోజుకి ఈరోజే ఈ వీడియో వస్తుంది. ఈరోజు మీరు వీడియో చూసే సమయానికి ఈ బండి పైన 10,000 రూపాయలు ఖర్చు పెట్టాను. అక్షరాల 10,000. ఇంత ఖర్చు పెట్టిన తర్వాత కూడా బండి ఏమి ఇంకా పర్ఫెక్ట్గా రాలేదు. ఇంకా చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ చేసుకోవాలంటే ఇంకా 10,000 కావాలి. చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లే, బండి ఓవరాల్ కాదు. అలా టోటల్గా బండి పైన 80,000 నుంచి లక్ష ఖర్చు పెడితే కానీ మనకైతే బండి అబ్బా సూపర్ అనేటువంటి రూపురేఖలు అయితే మారదు. కానీ ఇంత ఖర్చు పెట్టాలి అని అనుకుంటే మనం అంత సంపాదించగలగాలి. అంత ఈ ఆటోలో సంపాదిస్తాము అని నేను నమ్మాను. నేను నమ్మినట్టే ఇప్పటి వరకు ఒక 15 రోజులుగా అలాగే జరిగింది. కానీ ఈరోజు మాత్రం అస్సలు మూడ్ బాగాలేదు. నిద్ర లేసేప్పటి నుంచి మూడ్ బాగాలేదు. దీనికి తగినట్టు అంటే ఈ మధ్య నా టైమింగ్స్ అంతా మారిపోయినాయి. తెల్లారితో 3 గంటలకు అమ్మని తీసుకుని వస్తాను, బస్ ఎక్కిస్తాను. ఆ తర్వాత 3 నుంచి 5, 5:30 వరకు రోడ్డు పైన ఉంటాను. 6 గంటలకు ఇంటికి పోయి పడుకుంటాను. 8 గంటలకు నిద్రలేస్తాను. 9 గంటలకు చెల్లిని తీసుకొని వచ్చి కాలేజీలో వదులుతాను. మళ్ళీ ఒక 2 గంటలు పడుకుంటాను. 12 గంటల నుంచి బండి తోలుతుంటాను. ఇది నా టైమింగ్స్. మళ్ళీ 2:30కు అమ్మ వస్తుంది, తీసుకుని వదిలేస్తాను. 4:30కు చెల్లిని తీసుకుని వదిలేసి మళ్ళీ 8 వరకు రోడ్డు పైన ఉంటాను. అంటే ఇవన్నీ చూసుకుంటూ కుటుంబాన్ని చూసుకుంటూ ఏదో అయితే సంపాదించుకుంటాను, ఇబ్బంది లేకుండా జరుగుతుంది. కానీ ఈరోజు ఇప్పటి వరకు ఎంత సంపాదించే బ్రదర్ అంటే జస్ట్ 260 రూపాయలు. దాంట్లో కూడా ఇంకొద్దిసేపట్లో డీజిల్ పట్టేస్తే ఆ 260 కూడా అయిపోతుంది. తినడానికి ఇప్పుడు 2 రోజుల నుంచి క్యారీ తెచ్చుకుంటున్నాను. ఇలా క్యారీ తెచ్చుకుంటున్నాను, అన్నం తింటున్నాను. దానివల్ల ఏదో కొంచెం ఈ మీల్స్ డబ్బులైనా మిగులుతుంది, లేకుంటే అది కూడా బొక్క. ఇంత జాగ్రత్త పడితే కూడా మనసుకు బాధే వస్తుంది. ఈరోజు ఎందుకు ఇలా ఉందో తెలియదు. ఇవన్నీ కానట్టు బోనస్గా తల అన్నది విపరీతమైన నొప్పి, అస్సలు కంట్రోల్ కావడం లేదు. చాలా అంటే చాలా ఇబ్బంది పెడుతుంది. ఎందుకు ఏంటి అనే విషయాలు అయితే ఆల్రెడీ చాలా వీడియోలో చెప్పున్నాను కాబట్టి మీకు తెలుసు నన్ను తల ఇబ్బంది పెడుతుంది అనే విషయాలు. మరి ఏంటి బ్రదర్ మరి అంత మూఢనమ్మకంగా సంఖ్యాశాస్త్రాన్ని నమ్ముతావా అంటే, కొంతమంది బండి నంబర్ విషయంలో లక్షలు లక్షలు, బండి 1 కోటి రూపాయలు అయితే నంబర్ కోసం 50 లక్షలు ఖర్చు పెట్టిన వాళ్ళు ఉన్నారు.
50 లక్షలు. ఎందుకంటే సంఖ్య అంత ప్రభావంగా ఉంటుంది. నేను కొంతమందిని చూసా, ఏంటబ్బా వీళ్ళు మూర్ఖులుగా ఉన్నారు అని చెప్పి అనుకున్నా. కానీ నా అనుభవంలోకి వచ్చిన తర్వాత ఓకే, బండి నెంబరు మన సంపాదన కూడా డిసైడ్ చేస్తుంది, మనం ఒక రూపాయి సంపాదించడానికి కానీ లేకపోతే మన ఎదుగుదలకు కానీ హెల్ప్ అవుతుంది అని నమ్మాను. ఈ నమ్మకం ఎన్ని రోజులు ఎలా ఉంటుందో తెలియదు. ఈ నమ్మకమే నిజమైతే దీంట్లో ఏదో రూపాయి సంపాదించుకుంటాం, నా లైఫ్ బాగుంటుంది. ఒకవేళ ఈ నమ్మకం అబద్ధం అనుకో, మళ్ళీ ఏదో ఒక రోజు మళ్ళీ వీడియో చేస్తా, అనవసరంగా సంఖ్యాశాస్త్రాన్ని కూడా నమ్మి నేను మోసపోయాను అని చెప్పి ఆ రోజు మీకు తెలుస్తుంది. ఈ రోజుకైతే దీన్ని నిజం నమ్మండి. నా అనుభవాన్ని బట్టి, దీంట్లో నేను యాగడాన్ని బట్టి మిగిలిన విషయాలు అయితే తర్వాత చెప్తాను. ఇంతకీ ఎలా ఉన్నారు మీరు? అబ్బా వీడియో చూసే వాళ్ళు ఒక లైక్ చేయండి అబ్బా, ఒక లైక్ వేసి ఒక కామెంట్ చేయండి ప్లీజ్. ఎందుకంటే ఇవి రెగ్యులర్ వీడియోస్ కావు. లైఫ్ను మీరు ఒక కోణంలో చూసుంటారు, కానీ ఒక వ్యక్తి లైఫ్ దగ్గర నుంచి మీరు అయితే ఎవరు చూసుంటారు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ వాళ్ళ లైఫ్లో అబద్ధాలు, మోసాలు ఇవే ఉంటాయి. అవేమీ లేకుండా, ఫిల్టర్ లేకుండా నా లైఫ్ ఎలా ఉందో చెప్పేటువంటి ఒకే ఒక్క ఛానల్ Param ane Nenu channel. కాబట్టి దయచేసి ఒక లైక్ వేసి ఒక కామెంట్ పెట్టండి. సరే, ఈరోజు సాయంత్రం వీడియో వస్తుంది, మీ అభిప్రాయం కామెంట్ చేయడం మర్చిపోకండి. సరే, ఉంటాను, బాయ్.